Hello people, welcome to my channel. ఈరోజు మనం వాక్కాయ ఆవకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం వాక్కాయలు వాష్ చేసి ఇట్లా పీసెస్లో కట్ చేసుకొని సీడ్స్ని రిమూవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం వెల్లుల్లి, ఆవపిండి, సాల్ట్, కారపొడి, మెంతులు, ఇంకా నువ్వుల నూనె వాడుతున్నాను. ఈ పీసెస్ని మనం ఫస్ట్ ఒక మెజరింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఇట్లా మెజర్ చేసుకొని ఒక దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ వాకాయ ముక్కలోకి మనం తోలు తీసి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకొని కారం కూడా మనం మెజర్ చేసుకొని ఒక గ్లాస్ కారం యాడ్ చేస్తున్నాను నేను. అలాగే హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ యాడ్ చేసి ఆవపిండి కూడా ఒక గ్లాస్ వరకు యాడ్ చేస్తాను. ఇవన్నీ యాడ్ చేసేటప్పటికి నాకు బౌల్ సరిపోలేదు, వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకున్నా. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపి మనం ఆయిల్ కూడా మెజర్ చేసి యాడ్ చేసుకోవాలి. నువ్వుల నూనె వాడుతున్నాను నేను, మీ ఇంట్రెస్ట్ అండి, ఏ ఆయిల్ అయినా వాడచ్చు. ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపెట్టుకొని ఏమైనా మనకి త్రీ డేస్ తర్వాత సెట్ చేసుకోవచ్చు. సాల్ట్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని గ్లాస్ జార్లో పెట్టుకొని త్రీ డేస్ వరకు పక్కన పెట్టుకొని తర్వాత టేస్ట్ చూసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank.